తెలంగాణలో నేడు రెండో రోజు ప్రధాని మోదీ పర్యటన.. పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు. తెలంగాణ అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తామన్న ప్రధాని.. దేశంలోని నూట నలభై కోట్ల మంది తన కుటుంబమేనని వెల్లడి. కేంద్రంతో ఘర్షణ తమ వైఖరి కాదన్న సీఎం రేవంత్ రెడ్డి.. రాష్ట్రాభివృద్ధికి మోదీ పెద్దన్నలా సహకరించాలని విజ్ఞప్తి. తెలంగాణలో ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు కోట్ల విలువైన ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టిన ప్రధాని.. కార్యక్రమంలో పాల్గొన్న గవర్నర్, సీఎం, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణకు కేంద్రం పెద్దపీట వేసిందన్న కిషన్ రెడ్డి.. అన్ని రాష్ట్రాలకు కేంద్రం అభివృద్ధి ఫలాలు అందిస్తుందని వెల్లడి. మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామన్న సీఎం రేవంత్ రెడ్డి.. పలువురు అభ్యర్థులకు నియామక పత్రాలు అందించిన ముఖ్యమంత్రి. పాతబస్తీ మెట్రోకు ఈ నెల ఎనిమిదిన సీఎం శంకుస్థాపన.. రెండు వేల కోట్ల అంచనా వ్యయంతో పనులు. నాలుగు స్థానాలకు లోక్‌సభ అభ్యర్థులను ప్రకటించిన బీఆర్ఎస్.. ఈ నెల పన్నెండున కరీంనగర్ నుంచి ఎన్నికల ప్రచారం. కాంగ్రెస్ ప్రభుత్వంపై అసంతృప్తి మొదలైందన్న మాజీ సీఎం కేసీఆర్.. ప్రజలకు బీఆర్ఎస్ విలువ తెలుస్తోందని వ్యాఖ్య. ప్రారంభమైన డీఎస్సీ దరఖాస్తుల ప్రక్రియ.. స్థానికతకు ఒకటి నుంచి ఏడు తరగతులే ప్రామాణికం. హైదరాబాద్లో సైన్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి శంకుస్థాపన. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారత్ మారుతుందని వెల్లడి. ఢిల్లీలో పద్దెనిమిదేళ్లు నిండిన మహిళలకు ప్రతి నెల వెయ్యి రూపాయలు బడ్జెట్లో ప్రకటించిన ఆర్థిక మంత్రి. నేపాల్లో కొత్త సంకీర్ణ ప్రభుత్వం, నేపాలీ కాంగ్రెస్తో ప్రచండ తెగతెంపులు, ఓలీ పార్టీతో జట్టు. మంచు తుఫానుతో అమెరికాలోని కాలిఫోర్నియాలో జనజీవనానికి ఆటంకం, వేల గృహాలకు నిలిచిపోయిన విద్యుత్ సరఫరా. బ్యాడ్మింటన్కు సాయి ప్రణీత్ వీడ్కోలు, కోచ్గా సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభిస్తానని వెల్లడి.